ఆ వాటర్ సౌండ్ వినండి కదా.
ఈ భీమునిపాద జలపాతం వరంగల్ జిల్లా గూడూరు మండలం సీతానగరంలో ఉంది.
Welcome to Telugu Netra vlog. ఇప్పుడు మనం bheemunipadam waterfall దగ్గర ఉన్నామండి. చూసారు కదా వాటర్ ఫ్లో ఎలా ఉందో, చాలా బాగుంది కదా. అండ్ సౌండ్ చూడండి ఎంత పెద్దగా. మేము అక్కడ ఎంట్రన్స్ నుంచి స్టెప్స్ దిగుతుంటే అప్పటి నుంచి వస్తుందండి నాయిస్, అంటే అంత పెద్దగా వస్తుందన్నమాట. ఇంకా ఎక్కడుంది ఎక్కడుందని చూసేలోపు వచ్చేసింది. సో ఇంకా వెళ్ళిపోదామా చూడడానికి దగ్గర నుంచి.
ఇక్కడ వాటర్ 70 అడుగుల ఎత్తు నుంచి కిందకి పడుతూ ఉంటాయి. ఈవినింగ్ టైంలో ఈ కింద పడే వాటర్ మీద సూర్యకిరణాలు పడటం వల్ల రెయిన్బో కలర్స్ అనేవి మనకు కనపడతాయి. వాటిని చూడ్డానికి చాలామంది ఆ టైంలో వచ్చి వెళ్తూ ఉంటారు. కాకపోతే నైట్ టైంలో మాత్రం ఇక్కడికి వెళ్ళటం చాలా ప్రమాదకరమని అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే అక్కడ చుట్టుపక్కల జంతువులు వాటర్ తాగటం కోసం అని చెప్పేసి ఆ టైంలో వస్తాయి అని చెప్తారు.
అండ్ అసలు ఈ వాటర్ ఫాల్‌కి భీముని పాదం అనే పేరెలా వచ్చింది అంటే, ఒకప్పుడు ఈ ప్లేస్‌ని పాపమేడ గుట్ట అని పిలిచేవారు. దీన్ని యాదవరాజు పాలించేవారు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్యని, ఆమె కుమార్తెను చంపాలని చిన్న భార్య కుట్ర పన్ని అందుకోసమని ఒక లక్కమేడ కట్టించి అందులో వాళ్ళు ఉన్నప్పుడు నిప్పంటించింది. అదే టైంలో పాండవులు అరణ్యవాసం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చారట. ఆ సమయంలో ఈ కుటుంబం మంటల్లో చిక్కుకొని గట్టిగా కేకలు పెట్టగా, అజ్ఞాతవాసంలో ఉన్న భీముడు అటుగా వెళ్తూ ఆ దృశ్యాన్ని చూసి జలపాతంలోని నీళ్లు చల్లి ఆ మంటలను ఆర్పేసి వారిని రక్షించారని అంటారు. ఇక్కడ కనపడే అతిపెద్ద పాదముద్ర ఆయనదేనని చెప్తూ ఉంటారు. ఈ ప్రదేశంలో ఉన్న ఆ కొండరాయి ఒక పాదం ఆకారంలో ఉండటం వల్ల ఆ పాదముద్రపై నుండే ఈ జలపాతం కిందకి పడుతూ ఉంటుంది. ఆ కారణం వల్ల ఈ ప్లేస్‌కి భీముని పాదం అని పేరు వచ్చింది.